దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది. ప్రభువునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ పూట మన ధ్యానం కొరకు చదువుకున్న మాట అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది ప్రియులారా, కృపను వ్యర్థము చేసుకొనవద్దు అని ఏం చేస్తున్నారంటే ఆయన వేడుకొనుచున్నాం, వేడుకొనుచున్నాం. కృప, కృప, కృప. ఈ రోజున ఇక్కడ మనం కూర్చున్నాము అని అంటే దానికి కారణం దేవుని కృప. ప్రతి చోట మనం మాట్లాడేది దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. ప్రభువా నీ కృప దయచేయి. మనం ఏది చేద్దామన్నా కృప మూలముగా కనబడుతుంది. ఇది చాలా విస్తారమైన అంశం. ప్రారంభము నుండి ఈ యొక్క బైబుల్ లేక పరిశుద్ధ గ్రంథ ప్రారంభము నుండి ఈ కృప అనేది కనబడతానే ఉంది. కృప లేని చోటు లేదు. కొంతమంది ఆ కృపాయుగం అని లేకపోతే ధర్మశాస్త్ర యుగం అని రకరకాలుగా విభజించారు. కానీ ఆది కాండంలోనే కృప కనబడుతుంది మనకి. ఏమండి, కృప లేని చోటు ఎక్కడుంది? ఆ కీర్తనల గ్రంథం అంతా కృప కీర్తనలే, అన్నీ కృప కోసం మాట్లాడతారు. ఆ కీర్తనలకు రాసిన వాళ్ళు అందరూ కూడా కీర్తన గ్రంథానికి ముందున్న వాళ్ళేగా, వాళ్ళు ధర్మశాస్త్రంలో వాళ్ళేగా. మరి అదంతా కృపతో నింపబడింది. ఏమండి, మానవ జీవితమే కృప మీద ఆధారపడింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. కృప లేనికుండా మనము లేనే లేం. ఈ భూమి మీద ఒక మనిషి బతుకుతున్నాడంటే అది దేవుని కృప వలనే బతుకుతున్నాడు. బతుకుతాం అనేది కూడా దేవుని కృపే. ఏమండి, ఒకడు తన ఆయుష్కాలాన్ని సంపూర్ణం చేయగలుగుతారంటే దేవుని కృపే. వాడు ఏం చేస్తున్నాడు అన్నది తర్వాత విషయం. వాడు మంచి చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా అనేది పక్కన పెడితే వాడు ఆయుష్కాలాన్ని నిర్ణయించింది ఎవరు? దేవుడు. వాడి ఆయుష్కాలం దాకా వాడిని బతికిస్తున్నాడు ఆయన. ఇక వాడి క్రియలను బట్టి వాడు రేపు తీర్పులోకి పోతాడు, అది వేరే విషయం. కానీ ప్రతి మనుషుడు భూమి మీద బతకడానికి దేవుడు ఒక నిర్ణయాన్ని చేశాడు. బ్రతకనివ్వాలి వాళ్ళని, వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. నువ్వు బ్రతకరా, నీకు నిర్ణయించిన కాలం ఒక 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 ఏళ్ళు బతుకు, 150 ఏళ్ళు బతుకు, ఒక ఏళ్ళు బతుకు పోని, నాకేం అభ్యంతరం లేదు. ఈ కాలంలో భూమి మీద మానవ జాతి ఉండాలి అని నిర్ణయించిన కాలంలో నువ్వు బతికేది, నువ్వు కాలం అంతా బతికినా నాకు అభ్యంతరం లేదు. కానీ ఆ తర్వాత అనేది నీ మీద ఆధారపడే ఉంది, నీ బ్రతుకు మీద ఆధారపడి ఉంది. ఇదే ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, మన రక్షణ అనేది కూడా కృప మీదే ఆధారపడిందని మనకు తెలుసు. ఎఫెసీ పత్రికలో అన్నాడు, మీరు కృప వలన ఏమండి రక్షించబడ్డారు అంటాడు. చూడండి, నీ క్రియల చేత కాదు కానీ కృప చేతనే మీరు రక్షించబడ్డారంటాడు. తీయండి అది ఒకసారి, 2:8 చదవండి ఒకసారి.
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
చేతనే రక్షింపబడి వలన కలిగినది కాదు,
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరము.
దేవుని వరమే.
దేవుని వరము. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకప్పుడు చీకటి అయిన మనము, ఒకప్పుడు పాపమై ఉన్న మనము, ఒకప్పుడు అపవిత్రులమై ఉన్న మనము, ఒకప్పుడు ఎందుకు పనికిరాని వారమై ఉన్న మన బ్రతుకులను ఆయన కనికరించాడండి. దేవునికి స్తుతి కలుగునుగాక. కృప వలన రక్షణ ఏర్పడింది. కృప వలన రక్షణ. ఈరోజు మనమందరము ఇక్కడ కూర్చున్నాం, బాప్టిజమాలు పొందాం, ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటున్నాం, పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నాం, దేవుని పక్షంగా ఎంతో కొంత పని చేస్తూ ఉన్నామని అంటే దీని అంతటికీ మూల కారణము దేవుని కృప. ఇవాళ భూమి మీద నేను ఇందాక ఒక మాట చెప్పా, బ్రతకడానికి దేవుడు అందరికీ అవకాశం ఇచ్చాడని చెప్పాను కదా. బ్రతకడానికి ఆయుష్కాలం అందరికీ సమానంగా ఉంది. సమానం అంటే టైం సమానం అని కాదు, బ్రతికే హక్కు అందరికీ కల్పించాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, నువ్వు బ్రతుకు, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతకడానికి నీకు అవకాశం ఉంది. అయితే నీకు ఈ టైం పీరియడ్ అనేది ఒకటి ఇచ్చాడు, ఈ ఆయుష్కాలం అనేది ఒకటి ఇచ్చాడు. నువ్వు దేవుడు ఉన్నాడన్నా బతుకుతావు, లేడన్నా బతుకుతావు. ఏమండి, దేవుని కోసం నమ్మకంగా బతికినా బతుకుతావు, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని బతికినా బతుకుతావు. నువ్వు ఎలా బ్రతికినా సరే బతుకుతావు మొత్తం మీద. ఈ బ్రతుకు అనేది దేవుడు మనకిచ్చిన ఒక కృప. అది సర్వ మానవాళికి సమానంగానే ఉంది. ఇకపోతే ఇలాంటి బ్రతుకులో ఉన్న మనుషులలో కొందరు నిత్య జీవానికి ఏర్పరచబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది నిత్యమైన కృప ద్వారా దేవుడు ఏర్పాటు చేసిన ఒక అద్భుతమైన కార్యం. ఆ కృప మన ఎడల వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. భూమి మీద యోగ్యులు అందరూ ఉన్నారు, ఘనులు అందరూ ఉన్నారు. మనకంటే గొప్పవాళ్ళు లేరా అండి? ఇవాళ ఒక రాజ్యమును, భూమి మీద ఒక రాజ్యం ఏలాలంటే, లేక ఒక దేశాన్ని పాలించాలంటే, ఒక రాష్ట్రాన్ని పాలించాలంటే యోగ్యులను చూసి ఓటేస్తున్నాం కదా మనం.
ఎవడు యోగ్యుడా అని ఎన్నుకుంటున్నాం కదా మనం, ఎవడు సమర్థుడు అనుకుంటున్నాం. దాదాపుగా మనం ఒక బిచ్చగాడు వచ్చి నేను వెళ్తాననేసి అంటే మనం ఒప్పుకుంటామా? ఒక పూట కూటికి ఇబ్బంది పడేవాడు వచ్చేసి నా దగ్గర అద్భుతమైన జ్ఞానం ఉంది అంటే ఒప్పుకుంటామా? ఏ ఈడేం చేస్తాడు, ఈడేమి వెళ్తాడు, ఈడు వల్ల ఏమవుద్ది అనేసి మనం ఆడికి ఎంత జ్ఞానం ఉన్నా సరే మనం వాడిని పట్టించుకోం పెద్దగా. ఎందుకు? సామెతల్లో చెప్పాడు కదా, పేదవాని జ్ఞానము అక్కరకు రాదని. వాడు ఎంత జ్ఞాని అయినా పేదవాడైతే ఆ జ్ఞానం ఎగతాళి అయిపోద్ది. ఆ అనుభవం నేను పొందా. డబ్బులున్నోడు ఏం చెప్పినా చెప్పకపోయినా ఆహా అని చప్పట్లు కొడతారు. డబ్బు లేనోడు ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడినా ఆజాలే అనేసి పక్కన పెడతారు. ఎందుకంటే ఇది మానవ నైజం. బహుశా మీరు కూడా ఎదుర్కొని ఉండొచ్చు ఎక్కడో చోట. మీ యొక్క విలువలను ఎందుకు తగ్గించారు జనాలు అని అంటే మన యొక్క స్థితిగతుల మీద ఆధారపడి. అందుకని నువ్వు మాట్లాడే మాట పర్ఫెక్ట్గా ఉంది అని అంటే ఆ మాటకు విలువ ఉండదు పేదోడైతే. అదే డబ్బున్నోడు అనుకోండి, ఆ మాట పనికిమాలిన మాట అన్న మరే కదండి అని అత్తారు అంతే ఆటోమేటిక్. నీచపు స్వభావం ఇది, నీచపు మనుషులు, దుర్మార్గమైన సమాజంలో మనం బతుకుతున్నాం. అలాంటి జనములో ఒక రాజ్యాన్ని ఏలడానికి ఎవరో ఒకళ్ళని మనం కూడా అందులోనే భాగమే, ఒక సరైన వాడిని అనేసి ఎన్నుకుంటూ ఉన్నాం. మరి అలాంటప్పుడు పరలోకాన్ని ఏలడానికి మరి ఎలాంటి వాళ్ళు ఎన్నుకోవాలి దేవుడు? ఒక 5 ఏళ్ళు ఏలేవాడిని, ఒక 2 ఏళ్ళు పాలించేవాడిని, ఒక సంవత్సరం పరిపాలించేవాడిని, వీడు సమర్థుడు, వీడు జ్ఞాని, వీడు యోగ్యుడు అంటూ ఎన్నుకుంటున్నారు కదా. మరి అలాంటిది యుగయుగములు పాలించు వాళ్ళను దేవుడు ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి చెప్పండి? మన పనికొస్తామా? మన ఇదంతా చూస్తే మన వార్డు కౌన్సిలర్గా మన పనికిరామని చెప్తున్నారు. వార్డు కౌన్సిలర్ సంగతి దేవుడు ఎరుగండి. ఇంట్లోనే మనం పనికిరాకపోతున్నాం కదా. మన ఇంట్లోనే మనం చెప్తుంటే లెక్కలేని పరిస్థితి ఉంటుంది. మన ముందు ఒక రకం, మన వెనక ఒక రకం నడుస్తుంటారు. ఏమండి, కొన్నిసార్లు ఎక్కడ చిన్న చిన్న చోట్ల కూడా మనకి తగినంత స్థానం, ఎందుకంటే మన విలువలు లెక్క కట్టేస్తున్నారు. దాన్ని బట్టి మనం యోగ్యులంగా కనబడలేము. నిజంగానే యోగ్యులం కాదు కూడా మనకు అర్థమవుతుంది ఆ సంగతి కూడా. ఇప్పుడు ఉద్యోగానికి పోస్టులు పడ్డాయి అనుకోండి, ఉద్యోగాలు పడుతున్నాయి, అందరూ ఉద్యోగాలకి అప్లై చేసేసుకుంటారా? ఎవడైనా ఎలిజిబుల్ అన్నవాడు చేసుకుంటాడు, అందరూ చేయరు కదా. ఉద్యోగాలు పడ్డాయండి, ఉద్యోగాలు పడ్డాయండి అందరూ వెళ్తారా? డ్వాక్రా డబ్బులు అంటే అందరూ వచ్చేస్తున్నారు. మామూలుగా చెప్తున్నానండి, డ్వాక్రా అనగానే వాళ్ళందరూ ఎలిజిబులే కదా. అదే మరి ఒక ఉద్యోగం అంటే ఆడవాళ్ళందరూ ఎలిజిబులా, మగవాళ్ళందరూ ఎలిజిబులా అంటే దానికి సంబంధించిన అర్హత ఒకటేదో ఉంది. అలా కొన్ని అర్హతల్ని భూమి మీద చూసుకుని వాటికి నిర్మించుకుంటున్నారు. మరి నిత్య జీవములో యుగయుగాలు దేవునితో బతకడానికి మనకున్న అర్హత ఏమిటి?
మనలో ఏ యోగ్యతను చూసి ఆయన ఎన్నుకున్నాడు, రక్షించుకున్నాడు అంటే ఏ యోగ్యత లేదు, కేవలము దేవుని కృప వలన. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేని వలనండి? దేవుని కృప, ఓన్లీ కృప. ఇక అంతకుమించి మరి ఇంకోటి చెప్పడానికే లేదు. ఈ వ్యక్తిలో ఈ అర్హత ఉంది కాబట్టి వీడు పరలోకాన్ని వెళ్ళడానికి పనికొస్తాడు. ఈ వ్యక్తిలో యోగ్యత ఉంది కాబట్టి వీడు నిత్యజీవాన్ని వెళ్ళడానికి ఉపయోగపడతాడు. కాబట్టి ఇలాంటి క్వాలిఫికేషన్ ఉన్నవాడైతే యుగయుగాలు బతకడానికి, నాతో ఉండడానికి సరిపోతాడు అని. ఈ భూమి మీద కొంచెం మాదిరిగున్నవాడితో మనం పక్కన నడవాలంటే మనం సెట్ అవ్వట్లా. ఆ స్థాయి ఆ రకం ఉన్నవాళ్ళు సెట్ అవుతూ ఉంటారు. మరి యేసుతో కూడా నడవడానికి ఎలాంటి వాళ్ళు ఎన్నుకున్నాడు ఆయన చెప్పండి? యేసుతో కూడా నడిచిన వాళ్ళందరూ ఎవరండి? పామరులు, జ్ఞానం లేని వారిని ఎన్నుకున్నాడు. ఆయనేమో విశ్వమానవుడు. ఏమండి, పరలోకమంతా ఆయన తట్టు దిగుంది. యుగయుగములను నిర్మించినవాడు, పోషిస్తున్నవాడు, సంరక్షిస్తున్నవాడు ఆయన, సమస్తమును కలుగజేస్తున్నవాడు ఆయన. అలాంటి ఆయన ఎవరిని పక్కనెట్టుకున్నాడు? పామరులను పక్కనెట్టుకుని నడిచాడు. ఏమండి, ఎక్కడ యోగ్యుడు అని అంటే ఆయన కూడా సమాజం దృష్టిలో యోగ్యుడు కాకపోయాడు కదా. ఈ సమాజం దృష్టిలో ఎవరు యేసయ్యను కూడా గమనించలేదు వీళ్ళు. కాబట్టి ఎక్కడ యోగ్యతలు అనే వాటిని పక్కన పెడితే మనమందరము ఈ దినమున ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసాం, ఒకే ట్రైన్ కోసం వచ్చేసాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందరిది ఒకటే టికెట్టు, ఒకటే ఫేర్, ఒకటే రేటు. మనందరి టికెట్ ఒకటే. ఏంటో తెలుసా అది? టికెట్ రేట్ ఎంత? కృప. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎంత అండి? కృప. ఎక్కడికండి మీ ప్రయాణం? పరలోకం. ట్రైన్ ఒకటే, ప్లాట్ఫామ్ ఒకటే, టికెట్ కూడా ఒకటే అందరికీ. ఏమండి, ఇక్కడ యోగ్యుడు అయోగ్యుడు అనేవాడు ఎవడో తెలియదు. ఇక్కడ మనుషుల యొక్క స్థితిగతులతో సంబంధం లేదు, భూ సంబంధమైన స్థితిగతులతో సంబంధం లేదు. నువ్వు ఈ లోకంలో ఎంత డిగ్రీస్ చేసి ఉండొచ్చు, లేకపోతే హై లెవెల్ మెయింటెనెన్స్ అయి ఉండొచ్చు, హై ప్రొఫైల్ అయి ఉండొచ్చు, లేదంటే బాగా సంపాదించి లక్షల కోట్లు సంపాదించి ఉండొచ్చు, లేదా నిరుపేదవై ఉండొచ్చు, ఒంటి మీద వస్త్రాలు కూడా సరిగా లేకపోవచ్చు, అసలు సరైన తెలివి జ్ఞానమే నీకు లేకపోయి ఉండొచ్చు. అయినా సరే ఒక కృప నీ మీద పనిచేయడం ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దైవ కృప నీ మీద పనిచేస్తూ ఉంది, దేవుని కృప నీ మీద పనిచేస్తూ ఉంది.
ఆ కృపచేత నువ్వు దేవుని బిడ్డగా, ఆ కృపచేత నువ్వు దేవుని యొక్క వారసుడిగా, వారసురాలిగా నిర్ణయించబడ్డావన్నమాట. ఉచితమైన కృప ద్వారా, ఉచితమైన కృప ద్వారా దైవ సత్యములోనికి మనం రాబడ్డాం ప్రియులారా. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ఆ కృప ద్వారా మనం ఈ రోజున రక్షించబడ్డవారం అయిపోయాం. ఇలాంటి కృపను మీరు ఎక్కడన్నా నిరర్ధకము చేసుకుంటారేమోనని జాగ్రత్త చెప్తున్నాడు ఈయన. ఈ కృప ద్వారానే రక్షణ వచ్చింది, ఈ కృప ద్వారానే మనము నీతిమంతులముగా తీర్చబడ్డామని చెప్పాడు పౌలు. రోమాపత్రిక 3వ అధ్యాయం మీకు గుర్తుండే ఉండాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. చూడండి ఒకసారి రోమా 3
3:24.
3:24 చదవండి.
నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులమని తీర్చబడు.
ఉచితముగా నీతిమంతులు, ఏ ఖర్చు లేదు ఇక్కడ. ఖర్చు ఎవరు పెట్టుకున్నారంటే దేవుడు ఖర్చు పెట్టుకున్నాడు. దేనికోసము? మనము నీతిమంతులము అని చెప్పడం కోసం. ఎందుకంటే నాకు అంతకుముందు మనం అందరం పాపులమే, ఏ భేదము లేదు, అందరూ పాపము చేశారని రాయబడింది ఇక్కడ. నీతిమంతుడు లేడు. 3:11 చదవండి. 3:11 నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు, దేవుని వెతుకువాడెవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు.
వాడెవడను అందరూ త్రోవ
వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పదవుల కింద సర్ప విషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. ఇది చెప్పక్కర్లా, ఎంత చెత్త ఉండాలో అంత చెత్త అంతా ఉందన్నమాట. ఏమండి, అదే 23లో అన్నాడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పేశాడు. ఒకటి అని ఏం చెప్తామండి, అనేక విషయములలో మన హృదయము చెడిపోయి ఉంది, మన నోరు చెడిపోయింది, మన కన్నులు చెడిపోయింది, మన మనసు చెడిపోయింది, మన జ్ఞానము చెడిపోయింది. పాపము అనేది, చీకటి అనేది ఎప్పుడైతే మన బ్రతుకులోకి వచ్చిందో సంపూర్ణంగా చెడిపోయాం. ఏమండి, చక్కగా మరుగుతున్న పాలల్లో ఒక చిన్న విషం బొట్టయితే ఏమవుతుంది? మొత్తం పాలన్నీ చెడిపోతాయా, లేకపోతే ఒక భాగం చెడిపోతాయా? మొత్తం మన బ్రతుకంతా చెడిపోయింది. అలా అలాంటి స్థితిలో ఉన్న మన బ్రతుకులను తన కృప ద్వారా వీళ్ళు నీతిమంతులు అని చెప్పాడు ఆయన. దేవునికి స్తుతి చెప్పండి, హల్లెలూయా. వారి గొంతుకుల, వారి నాలుకల దగ్గర ఏముందంటే సర్ప విషం ఉంది. వాళ్ళ గొంతుకులు తెరిచిన సమాధి. కొన్ని నోరు తెరిస్తే ఆ సమాధి కొంపే వస్తుంది. ఆ నోరు ఏమి నోరు అర్థమయ్యే సాగదు. శపించడం, పగ, గుండెకాయల నిండా పగ పెట్టుకుని ఈ నెక్స్ట్ ఏదన్నా అవకాశం ఉంటుందా అని ఎదురుతూ ఉంటారు. మీరు గమనించి ఉంటారు, ఇవన్నీ తెలియదేముంది, కొత్తగా నేను చెప్పాలా? ఎంతోమంది ఉంటారు అలాంటి పగపట్టడమే. ఇంకా ఈ పగపట్టడం అనేది సర్పలక్షణం. సర్పం అంటే ఏ సర్పం అనుకుంటున్నారు మీరు? ఆది మహాఘట సర్పం, సాతాన్ లక్షణం. చూడు ఏం చేస్తాను, నాకు టైం వస్తుంది, I'm waiting for that. ఈరోజు నువ్వు గెలిచావు కదా, రేపు చూస్తాను నీ సంగతి. అప్పటి నుంచి టార్చరే వాళ్ళకి. ఈ క్షుద్ర స్వభావం, ఇలాంటి దుర్బుద్ధి ఉన్న మనుషులు. ఇంకా ఏం చెప్పాడండి అక్కడ 11, 12 వచనాల్లో? వారి నోటి నిండా శపించుట, వారి నాలుకతో మోసం చేయడం, అబద్ధాలాడడం. ఏమండి ఒకటా రెండా, ఏమంటే రక్తము చిందించడానికి కూడా వాళ్ళు వెనకంజ వేరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు, భయము లేదు. ఇది ముఖ్యమైన విషయం. దేవుని భయము ఉన్నవాడు ఇలాంటి తప్పుడు పనులు చేయలేడు, చేయడానికి వాడికి మనసు రాదు, భయం ఉంటుంది కదా. అరే దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు అని అలాంటి స్థితిలో కూడా నిర్భయముగా మనం ప్రవర్తించిన స్థితిలో, అబద్ధములు ఆడిన స్థితిలో, మోసములు చేసిన స్థితిలో, ఏమంటే దుర్భాషలాడిన స్థితిలో, దుర్మార్గంగా ప్రవర్తించిన స్థితిలో, అపహాస్యము చేస్తున్నటువంటి స్థితిలో, ఏమండి అన్యాయము చేస్తున్న స్థితిలో, పగబడుతున్న స్థితిలో, ఒకటే నియమం చెప్పాలి, అనేక రకముల శరీర కార్యములలో మనము మునిగి ఉన్నప్పుడు కూడా కృప మన మీదకి వచ్చింది. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ఏమొచ్చిందండి మన మీదకి? కృప మన మీదకి వచ్చింది. ఈ కృప మనల్ని ఏం చేసినప్పుడు ఉచితముగా నీతిమంతుడు. వీడింతకుముందు బూతులు తిట్టాడు, అబద్ధాలు ఆడాడు, మోసము చేశాడు, కపటము ఉంది, పగబట్టాడు, దుర్నీతి ఉంది, దుర్మార్గత ఉంది. ఒకటే నేను చెప్పాలి, అన్ని లక్షణాలు వీడిలో ఉన్నాయి. కానీ ఇప్పుడు వీడేమయ్యాడు? నీతిమంతుడు అయిపోయాడు. దేనివల్ల నీతిమంతుడు అని చెప్తున్నాడు ఆయన? కృప వలన. ఏం చేశాడు వీడు? నీతిమంతుడు అవడానికి అతను ఏం చేశాడు? ఏం చేశాడంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఒక్కటే చేశాడు ఏంటంటే ఆయన పాదాల దగ్గరికి వచ్చాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆలోచనతో సంపూర్ణంగా తనను తాను దేవుని పాదాల వద్దకి తెచ్చుకున్నాడు అంతే.
కేవలము దేవుని యొక్క మహోన్నతమైన కృప ద్వారా రక్షణ పొందడం జరిగింది. దేవుని మహోన్నతమైన కృప ద్వారా నీతిమంతులం అవడం జరిగింది. ఆ కృప ద్వారానే ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం. దావీదు భక్తుడు ఆ మాట అంటుంటాడు, నీ కృప ద్వారా నన్ను బ్రతికించుము, బ్రతికించుము, బ్రతికించుము అంటాడు. ఆ కృపను తలుచుకుని నేను ఆనందభరితుడిని అయిపోయాను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమైపోయాడంట? ఆనందభరితుడైపోయాడంట. దేనివల్ల? కృప వలన. కృప తలుచుకుని నా ఎడల నువ్వు చూపిన కృపను. ఎక్కడండి ఆ మాట? ఒకసారి చిన్న మాట చూడండి, కీర్తన గ్రంథంలో ఉంటుంది. ఆ కృపను తలుచుకుని ఆయన ఆనందభరితుడైపోయాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. 31వ కీర్తన 7వ వచనం చదివి సహాయం చేయండి.
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు,
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు,
నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి
కావున నీ కృపను బట్టి
నేను ఆనందభరితుడనై
నేను ఆనందభరితుడినై సంతోషించెదను.
సంతోషించెదను.
దేవునికి స్తోత్రము చెప్పండి. హల్లెలూయా. ఏమైపోయాడంట ఆయన? ఆనందభరితుడు. నా బ్రతుకంతటిలో, నా బాధలన్నిటిలో ఏమండి నువ్వు నాకు ఎంతో సహాయం చేసావు, నా పక్షముగా ఉన్నావు, ఎంతో కృప చూపావు, కృప చూపావు, కృప చూపావు. ప్రభునందు ప్రియులారా, ఈ 119వ కీర్తనలో కూడా ఒక చోట అంటాడు, నీ కృపచేత నన్ను బ్రతికించుము అంటాడు. ఒకసారి చూడండి ఎక్కడ ఉంది అది. 119వ కీర్తన 159వ వచనం చదివి సహాయం చేయండి.
యెహోవా
యెహోవా చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు, నీ కృప చొప్పున నన్ను.
ఉపదేశములు నాకెంతో ప్రియకరము.
ఇక ఇలా చెప్పుకుంటూ పోతే బైబిల్ అంతా కృప, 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 స్టార్ట్ టు ఎండ్ కృప. దేవునికి మహిమ కలుగునుగాక. కృప వలనే మనం రక్షణలోనికి వచ్చాం. మనం యోగ్యులమని కాదు, కృప వలనే నీతిమంతులమయ్యాం, యోగ్యులు. ఎందుకంటే ఒకప్పుడు మనం దుస్థితి చెప్పాడుగా అక్కడ 11వ వచనం నుంచి, రోమాపత్రిక 3:11 నుండి చదువుకోండి. ఎలాంటి దుస్థితి మంది, అలాంటి స్థితిలో ఉన్న మన బ్రతుకుల్ని వాళ్ళు ఆయన ఏమని ముద్ర వేశాడు వీళ్ళకి? నీతిమంతులు, నీతిమంతులు. ఇంకొక ముద్ర ఉంది మనకి, పరిశుద్ధులు.
ఏంటంట? దేవుని పిల్లలు, పరలోక రాజ్య వారసులు. ఇదంతా దేని వల్ల నిర్ణయించబడిందండి? కృపచేత. కృపచేత. మన రక్షణ కృప మీద ఆధారపడింది, మన నీతి కృప మీద ఆధారపడింది, మన మహిమ దేవుని కృప మీద ఆధారపడింది. కృప వలన మాత్రమే ఇదంతా జరుగుతుంది. పౌలు అన్నాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక అన్నాడు ఆ మాట పౌలు గారు. చూడండి ఒకసారి ఆ మాట తీసి సహాయం చేయండి. కొరింథీయులతో నేను అన్నాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, ప్రతి స్థలములోనూ ప్రతి విధమైనటువంటి కృప ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మనతో కూడా నిలిచి ఉండడం వలన, మనతో కూడా కలిసి ఉండడం వలన, మనల్ని నడిపించడం వలన ఈ రోజున మనము పరిశుద్ధులము, నీతిమంతులము అనే దేవుని యొక్క ముద్ర కిందికి వచ్చాం. దేవునికి స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ఈ పూట మన బ్రతుకులు ఏమై ఉన్నవో, మన జీవితాలు ఏమై ఉన్నవో, మన హృదయములు ఏమై ఉన్నవో, ఇదంతా కూడా దేవుని కృప వలన కలిగింది అని ఒకవైపు చెప్పుకుంటూ ఉండగా, ఈ రెండవ కొరింథీ పత్రికలో ఆరవ అధ్యాయం 1వ వచనంలో పౌలు ఏమని మాట్లాడుతున్నాడండి?
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను
కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మను వేడుకొనుచున్నాము, మిమ్మల్ని వేడుకొనుచున్నాము.
వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. వేడుకొనుచున్నాము.
దేవునికి మహిమ కలుగునుగాక. కృపను వ్యర్థము చేసుకొనవద్దు, కృపను వ్యర్థము చేసుకొనవద్దు అని ఏం చేస్తున్నారంట ఆయన? వేడుకుంటున్నాడు, వేడుకుంటున్నాడు అంటే బతిమాలుతున్నాడు అన్నమాట.